నేనే సెటప్ చేశాను. దాని తర్వాత ఏపీ టిడ్కో చైర్మన్గా ఉన్నాను. నేను ఉన్నప్పుడు మేము ఒక 4 లక్షల ఇల్లు కట్టాము. దాని తర్వాత AP economic city development corporation, దాని తర్వాత స్మార్ట్ సిటీ కార్పొరేషన్ హెడ్గా చేశాను. లాస్ట్లో ఏపీ రేరా చైర్మన్గా కూడా నాకు ఆపర్చునిటీ వచ్చిందండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బాబు గారితో దగ్గరతో మాట్లాడినప్పుడు కానీ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ ఆయన ఆలోచనలో ఎంత ఎంత ఉపయోగపడతాయనే చెప్తానికే ఈ పుస్తకం రాసామండి. ఇప్పుడు తలసరి ఆదాయం అనే ఒక మాట మీరు వింటూ ఉంటారు. 2014-19లో మన GSDP growth 15% ఉన్నప్పుడు ఇన్ఫ్లేషన్ రేట్ 4% ఉండేది. తలసరి ఆదాయం సంవత్సరంలో 11% పెరిగేది. అంటే సంవత్సరంలో 11% పెరిగినప్పుడు ధరలు 4% పెరిగినప్పుడు ఇంకా 7% మనకి మన పిల్లలు చదువుకో, భవిష్యత్తుకో, బ్యాంకులో సేవింగ్స్కో పనిచేసేది. ఇప్పుడు ఈ గత 5 ఏళ్లలో ఏదైతే 15% ఉండేదో అది 7%కి వచ్చింది. ఏదైతే తలసరి ఆదాయం ఉండేదో అది కూడా తగ్గి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, ధరలు పెరిగిపోయినాయి. అంటే తలసరి ఆదాయం 8% పెరిగినప్పుడు ధరలు 9% 10% పెరుగుతున్నాయి. అంటే అసలు సేవింగ్ చేసే ఛాన్సే లేదు. అది సింపుల్గా ఎకనామిక్స్ బాబు గారు చదువుకున్నారు కాబట్టి ఆయనకి బాగా తెలుసు, కానీ అందరు ప్రజలకు చెప్పాలంటే అంత సులభమైన సబ్జెక్ట్ కాదు. మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే రేపు మన పిల్లల భవిష్యత్తు తరతరాలుగా బాగుండాలంటే డెవలప్మెంటే చేయాలి. మీరు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా చూస్తే మోడీ గారు వచ్చిన తర్వాత హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీరు ఏ దేశంలో చూసినా డెవలప్మెంట్ చేయాలంటే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్త్ అవ్వాలి. హయ్యెస్ట్ ఇన్ లాస్ట్ గత 75 ఏళ్లలో ఇంత ఎక్స్పెండిచర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టలేదు, ఏ గవర్నమెంట్ పెట్టలేదు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెడితే అప్పుడు దాన్ని ట్రాన్స్ఫర్మేటివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. అంటే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మూలన ఎకానమీ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ 1 ఇయర్ బ్యాక్ ప్రపంచంలోనే 5వ శక్తివంతమైన దేశంగా వచ్చాము మనం. మనకంటే ముందు ఇంగ్లాండ్ ఉండేది, గ్రేట్ బ్రిటన్. ఇంకొక 2 ఇయర్స్లో జపాన్, జర్మనీ దాటిపోయి ప్రపంచంలో 3వ శక్తి దేశంగా ఉంటాం ఆర్థికంగా. మనం ఇట్లాగే కష్టపడితే, అందరం కష్టపడి కలిసి పనిచేస్తే 2047 అంటే అప్పటికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ళు అవుతుంది. 2047కి ఇండియా నెంబర్ 1 శక్తిగా చేసే అంత మన చేతిలో ఉంది. దానికి బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఉపయోగపడతారనే ఉద్దేశంతోనే మీ అందరికీ ఈ పుస్తకం ద్వారా, ఈ పుస్తకంలో కొన్ని ఐటమ్సే ఉన్నాయి, కొన్ని కొన్ని ఆర్టికల్సే రాశాము. ఈ పుస్తకం రెస్పాన్స్ని బట్టి శ్రీనివాస్ ప్రసాద్ గారు ఇంకా కొన్ని పుస్తకాలు రచించి ప్రజలందరికీ తెలియజేయాలి చంద్రబాబు నాయుడు గారు ఈ కోణం అనే ఉద్దేశంతో చేశానండి. నాకు అందరికీ కలిసినందుకు ధన్యవాదాలు.
సంక్షిప్తంగా ఈ బుక్ గురించి మరీ ఎక్కువ కాకుండా చెప్తాము. మొదట జర్నలిస్ట్ మిత్రులు కూడా అడిగారు, ఇది ఎక్స్ పాయింట్ లేదా ఎక్స్ ఫుల్ స్టాప్ ఓ అని ఎందుకు పెట్టారు, ఏమి ఇదే? ఇదేండి ఈ పుస్తకంలో ఉన్న హైలైట్ ఇదే. మనం చాలా విప్లవాలు వచ్చాయి, ప్రపంచవ్యాప్తంగా చాలా విప్లవాలు వచ్చాయి, మార్పులు వచ్చాయి. ఆ విప్లవాల పరిణామంలో ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది. ఉదాహరణకు చీర విప్లవం, ఆ విప్లవం, ఈ విప్లవం, దానంటే X.1, X.2, X.3 అలా అనుకుంటూ వస్తుంటాం. X.0 అంటే అనంతం అండి, అనంతం. ఈ ఆలోచన మీరు చాలా మంది అనుకుంటే చంద్రబాబు అంత అనంతమైన ఆలోచనలు ఉన్నాయని. ఇందాక చెప్పిన థింకింగ్లో నేను సైకాలజిస్ట్గా చెప్తున్నా మిమ్మల్ని. మీరు సరదాగా ఒక 2 నిమిషాలు రండి. శ్రీకృష్ణుడు గొప్పవాడా, శకుని గొప్పవాడా? ఇదండి అంటే థింకింగ్ అంటే మనం చాలా మంది విలన్ హీరో ఇద్దరు ఉంటారు. విలన్ గొప్పవాడా, హీరో గొప్పవాడా, రావణాసురుడు గొప్పవాడా, రాముడు గొప్పవాడా, శూర్పణఖది ప్రేమ, సీతది ప్రేమ. శూర్పణఖ చాలా లిప్స్టిక్ చేసుకొని I love you అని వచ్చింది. ఈ సీత గమ్ముని ఎలా కట్టుకొచ్చింది. ఎవరు ఏ సార్ మీరు చెప్పాలా? కాదమ్మా, నేను దాంట్లో కొద్దిగా వీక్. చదివిందేమో సైకాలజీ, లాభము ఇక్కడ ఇదే అండి. ఇవంటే అద్భుతమైన ఆలోచన. చాలా సందర్భాలలో మనం అందరూ కూడా, నేను ఎక్స్పర్ట్గా, అందరికీ సమస్య ఎక్కడ స్ట్రెస్ స్ట్రెస్ అంటుంటారు. స్ట్రెస్ ఎక్కడి నుంచి వస్తుందంటే సంక్లిష్టమైన సమస్యలు పరిష్కరించలేక సంఘర్షణకు గురవ్వడం లేదా విసుగు జనం, ఏంది కర్మ ఈ రోజు అని ఎంజాయ్ చేయలేనాడంతా స్ట్రెస్ స్ట్రెస్ అంటారు. నాకు నా జీవితంలో ఇంతవరకు స్ట్రెస్సే లే.
నా భార్య తిట్టినప్పుడు కూడా ఒకసారి వంగిన పట్టుకోని, ఏంది పట్టుకునేది నీ దగ్గర ఆయన దగ్గర, ఆయన దగ్గర మా ఇద్దరికి స్నేహం అట్లా ఏర్పడింది. ఆయన రోజు ఫోన్ చేసినప్పుడు చూసిన గుండు, నేను అరగుండు నువ్వు పుల్లుగుండు రా. అద్భుత ఆలోచన ఇది కూడా.
గురుగారు మైక్ దగ్గర.
చాలా మందికి ఇది అదే ఎక్స్ ఫుల్ స్టాప్ అనుకోండి, పాయింట్ ఓ అంటే అనంతమైన ఆలోచనలు చంద్రబాబుకు ఉన్నాయా? ఇక్కడ మనం అందరం లీడర్లమే కదా దాదాపుగా. ఇక్కడ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు వచ్చాం. నేను 78లో చంద్రబాబు గారు ఎమ్మెల్యే అయినప్పుడు ఒక విద్యార్థి సంఘానికి జిల్లా అధ్యక్షుడిని.